ఈటీవీలో మంచి రేటింగ్స్తో టెలికాస్ట్ అవుతున్న సీరియల్ Bommarillu. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఇంచరా, మధుసూదన్, మీనా వాసు, అనుశ్రీ, ప్రణయ్ ఇలా తదితరులు నటిస్తూ బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ను సంపాదించుకుంటున్నారు. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో నెగిటివ్ రోల్లో యాక్ట్ చేస్తున్న మేఘన ఆ క్యారెక్టర్ నుండి తప్పుకున్న విషయం అందరికీ తెలిసిందే. మేఘన క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న రష్మీ ప్రభాకర్ తప్పుకోవడంతో ఆ ప్లేస్లో ప్రస్తుతం శిరీష నటిస్తున్నారు. అయితే ఇప్పుడిక తాజాగా Bommarillu సీరియల్లో నెగటివ్ రోల్లో యాక్ట్ చేస్తున్న మేఘన ఆ సీరియల్ నుండి క్విట్ అవ్వడానికి గల కారణం బయటికి వచ్చింది. మేఘన క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న రష్మి తన ప్రెగ్నెన్సీ కారణంగా ఈ సీరియల్ నుండి తప్పుకుంటున్నట్లుగా తెలుస్తుంది. రీసెంట్గా రష్మి బేబీ బంప్తో ఉన్న కొన్ని వీడియోస్ను తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు. ఇక ఈ వీడియోస్ను చూసిన తన ఆడియన్స్ అంతా కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ను షేర్ చేస్తున్నారు. మరి త్వరలోనే బేబీకి జన్మనివ్వబోతున్న రష్మికి మీరు విషెస్ను షేర్ చేయాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే Bommarillu సీరియల్లో మేఘనా క్యారెక్టర్లో రష్మి యాక్టింగ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా తెలియచేయండి. Thank you for watching.